Kanakadharaకి స్వాగతం. చాలామంది అడుగుతున్నది ఏంటి అంటే ఉప్పు దీపం ఇంట్లో పెట్టుకోవచ్చా లేదా ఓన్లీ గుడిలోనే పెట్టాలా అని. ఉప్పు దీపంని ఇంట్లోనే పెట్టుకోవాలండి. ఎలాంటి నరదిష్టి ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఇంట్లో ఉప్పు దీపం పెట్టుకుంటే తొలగిపోతుంది. అది నా నమ్మకం. అయితే ఇప్పుడు వీడియోలో చెప్పేది మీకు నచ్చితే పాటించండి, లేకపోతే లేదు. కానీ నేను చేస్తున్నది నాకు మంచి అనిపించింది, అందరికీ జరగాలి అని చెప్పేసి మంచి సంకల్పంతో మంచి మనసుతో మీకు చెప్తున్నాను. అయితే ఉప్పు దీపం మా ఇంట్లో ప్రతి శుక్రవారం వెలిగిస్తాం. ఈ రోజంతా ఉంటుంది. రేపు మార్నింగ్ మనం ఆ ఉప్పుని తీసుకెళ్ళి నేను కొబ్బరి చెట్టు దగ్గర వేస్తాను, ఎందుకంటే ఇంట్లో చెట్లు ఉన్నాయి కాబట్టి. ఒకసారి అత్తమ్మనే ప్రతి వారం అత్తమ్మనే రెడీ చేస్తుంది ఉప్పు దీపం, ఎందుకంటే నేను మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతాం కాబట్టి. అమ్మ ఒకసారి అది అమ్మ నువ్వు చేసింది నేను చూపిస్తా. కింద తమలపాకు కూడా వేయి. ఉప్పు దీపం పెట్టేటప్పుడు చూడండి, ఇది పెద్ద దీపం, మధ్యలో మనం ఇందులో నూనె వేసి వెలిగిస్తాం. అండ్ మిడిల్లో ఈ రెండింటికి మిడిల్లో పెట్టడానికి చిన్న దీపం. ఫస్ట్ అత్తమ్మ ఇది నీట్గా కడిగేసి పసుపు రుద్ది కుంకుమ పెట్టింది. కింద ఖచ్చితంగా తమలపాకు పెట్టాలి. అండ్ దేవుడి సైడ్ ఎప్పుడు మనకి ఇలా తమలపాకు పెట్టేటప్పుడు ఇలా పెట్టి మధ్యలో ఇది పెట్టేసి ఇక్కడ మనం ఉప్పు వేస్తాం. ఉప్పు ఇలా ఉప్పు నింపిన తర్వాత చిన్న మట్టి దీపంకి కూడా పసుపు కుంకుమ పెట్టేసి ఇందులో 2 రూపాయల బిళ్ళ అక్షితలు వేసి మధ్యలో పెడతారు. ఇలా ఎందులో అయితే మనం నూనె పోసి వెలిగిస్తున్నామో పెట్టేసి ఫస్ట్ మనం నువ్వుల నూనె, ఉప్పు దీపంకి ఎప్పుడైనా సరే ప్యూర్ నువ్వుల నూనెతోని దీపం వెలిగించాలి. నువ్వుల నూనె వేసేసి ఇందులో 3 ఒత్తులు, కొంచెం పసుపు కుంకుమ, 3 ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవడమే. అయితే ఇలా వెలిగించాలి ఉప్పు దీపం. ఇప్పుడే మేము దీపం అయితే వెలిగించట్లేదు. ఎలా రెడీ చేసుకోవాలో కంప్లీట్గా నేను మీకు చూపించాను. ఎందుకు వెలిగించట్లేదంటే ఇంకా అలంకరణ అవ్వలేదు. అమ్మ వాళ్ళందరూ ఇప్పుడే స్నానానికి వెళ్ళి వచ్చారు. ప్రతి శుక్రవారం మన ఇంట్లో అమ్మకి తలస్నానం చేయిస్తాం. కొంతమంది ప్రతి శుక్రవారం అవసరం లేదు, అమావాస్య అమావాస్య చేయించాలి అంటారు. కానీ మా అత్తమ్మ అత్తమ్మ అత్తమ్మల దగ్గర నుండి మా ఇంట్లో శుక్రవారమే అన్ని దేవుళ్ళని శుభ్రం చేస్తాము. సో మా ఆచారాన్ని ఇప్పుడు నేను వచ్చి కోడలుగా ఏదో కొత్తగా నేర్చుకొని మారాలి అనడం కరెక్ట్ కాదు కదండి. మా అత్తమ్మ ఎలా చేస్తుంది, మా అత్తమ్మ చెప్పింది నాకు నచ్చుతుంది, మా అత్తమ్మ గారు పాటించినట్టుగా నేను పాటిస్తున్నాను. చూసారా, మా అత్తమ్మ పని మా అత్తమ్మ చేస్తూనే ఉంది, పువ్వులు పెడుతుంది టక్కటక్క. సో ఇలా చక్కగా ఉప్పు దీపాన్ని మంచిగా అలంకరించాలి. అలంకరించి దీపం వెలిగిస్తే రోజంతా బాగా వెలుగుతుంది. ఇన్ కేస్ మిడిల్లో ఈరోజు మధ్యాహ్నము సాయంత్రము దీపం కొండెక్కింది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఒత్తి తీయాల్సిన అవసరం లేదు. అదే ఒత్తిని ఒక్కసారి ఓం నమ శివాయ అనుకుంటూ దీపాన్ని మళ్ళీ వెలిగించుకోవచ్చు. కావాలి అంటే ఇంకా కొంచెం మీరు నూనెని యాడ్ చేసుకోవచ్చు. రేపు పొద్దునకి ఇంకా దీపం వెలుగుతుంది అనుకుంటే కనుక అలాగే వెలగనివ్వండి. నూనె మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉప్పుని మటుకి మీరు కొబ్బరి చెట్లకి వేయాలి. లేదు అంటే
చెట్లకైనా ఎక్కడన్నా నీళ్ళ గంగలాగా ఉన్న కాడ నీళ్ళల్లో, బావి అంటే బావిలో, ఎక్కడో ఒకడ నీళ్ళల్లో వేయాలి, లేకపోతే చెట్లకి వేయాలి.
చెట్లకి వేయాలి. కొబ్బరి చెట్టుకి వేయడం వల్ల కొబ్బరి చెట్టు బాగా పెరుగుతుంది. ఇట్లా మేము 3 years నుండి ఉప్పు దీపం ఇంట్లో వెలిగిస్తున్నాం. చాలా మంచిగా అనిపిస్తుంది. నాకు నచ్చింది, బాగుంది, పాజిటివ్గా ఉంది అని నేను మీకు చెప్తున్నాను. ఉప్పు దీపం వెలిగించుకోండి, మంచిది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది ఏం అడుగుతున్నారు, దీపాలు వెలిగించేవి ప్రతిరోజు వాష్ చేయాలా అంటే కుందులు రోజు కడగాలంటే అవసరం లేదండి. వారానికి ఒకసారి కుందులు కడుక్కొని మనం పెట్టుకోవచ్చు. ఒత్తులు అయితే 3 ఒత్తులు వేసి వెలిగిస్తే మంచిది. మేము 2 నువ్వుల దీపాలు, 2 కొబ్బరి నూనె దీపాలు, ఒకటి నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి పెట్టి వెలిగిస్తాం అనమాట.
నెయ్యి
అన్నీ కలిపి వెలిగిస్తాం. లక్ష్మీ అమ్మ దగ్గర మటుకి ఆవు నెయ్యితో వెలిగిస్తాం. సో ఇది మా ఇంట్లో జరిగే ప్రతి శుక్రవారం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. విజయవాడ నుండి వచ్చేటప్పుడు ఇది తీసుకున్నాను. సరళా పిన్ని నాకు ఇచ్చారు. ఇందులో కలువ పువ్వులు 108 ఉన్నాయి. ఇలా కంప్లీట్గా ప్యాక్ చేసి ఇస్తారనమాట. 15 days ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడవు. ఏంటి
అవి 4 ఇయ్యి నాకు ఈరోజు పెట్టడానికి.
నీకేనమ్మా ఇవన్నీ నీకే, ఇంకొక ప్యాకెట్ కూడా నీకే. ఓ ఎన్ని కావాలో తీసుకో. అదన్నమాట. వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇందులో ఇంకా ఉప్పు దీపానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. అండ్ ఈ ఉప్పు దీపము ఎవరైనా హస్బెండ్ లేని వాళ్ళు వెలిగించుకోవచ్చా అంటే హ్యాపీగా వెలిగించుకోవచ్చు అండి. అలాంటివి ఏం లేదు. దేవుడికి మనకి మనసుతో సంబంధం. అన్నీ అత్తమ్మనే రెడీ చేస్తుంది, అత్తమ్మనే కడుగుతుంది. అట్లాంటివి ఏం ఉండవు. మీకు ఎలా నచ్చితే అలా చేయండి. కాకపోతే ఒక్కటే ఏంటి అంటే వాయనం ఒకటి ఇవ్వకూడదు అంతే. అసలు బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే నేనైతే మా అత్తమ్మ ఆశీర్వాదం తీసుకొని వెళ్తాను. తను ఏది చెప్తే నేను, నాకు తెలిసిన పూజ, పెద్దవాళ్ళని గౌరవించాలి, వాళ్ళని హ్యాపీగా ఉంచాలి. నాకు పొద్దున్నే స్నానం చేస్తాను, చక్కగా దేవుడికి పూజ చేసుకుంటా. సోల్ టు సోల్ కనెక్షన్ ఉండాలి అన్నది నా భక్తి. నేను ఇలాగే ఫాలో అవుతున్నాను. మీ ఇష్టం, మీ మనసు మీకు చెప్తుంది, చెప్పినట్టుగా మీరు ఫాలో అయిపోండి. Bye bye.